Ram Talk తిరిగి స్వాగతం. కేరళలో ఆసక్తికర చర్చ నడుస్తూ ఉంది. Malappuram C P M first district secretary, Malappuram అందరూ తెలుసు, ముస్లిం లీగ్కి కంచుకోట. అక్కడ మొట్టమొదటి జిల్లా కార్యదర్శిగా సిపిఎంలో పనిచేసిన Paloli Mohammed Kutty, ఇప్పటికీ సిపిఎం ఆయన. ఆయన్ని ఒక పత్రికా విలేఖరి ఇంటర్వ్యూ చేశాడు. దాంట్లో ఆయన చెప్పిన విషయాలు ఆసక్తికరంగా ఉన్నాయి. మాలాపురం మల్లపురం నుంచి Pakistan కావాలని చాలా గట్టి డిమాండ్ ఉంది అప్పట్లో, విభజనకు ముందు. అది ఆ at the time prominent individuals from Muslim community were supportive of Muslim rule. Muslim rule ఉండాలని కోరుకున్నారు వాళ్ళు. కేఎం సీతి సాహెబ్, సత్తార్ సేట్, కొన్ని పేర్లు కూడా చెప్పాడు ఆయన. వీళ్ళు ప్రామినెంట్ లీడర్స్ అప్పుడు. వాళ్ళు ముస్లిం లీగ్ కాన్ఫరెన్స్లో చాలా స్పష్టంగా Pakistan కావాలి అని చెప్పి డిమాండ్ చేశారు. భారత్ గనక ఇదే పద్ధతుల్లో గనక స్వాతంత్రం వచ్చేటట్టయితే హిందువులు పరిపాలన చేస్తారు, అది మాకు ముస్లింలకి చాలా అన్యాయం జరుగుతుంది, కాబట్టి సపరేటు దేశం కావాలి. అసలు ముస్లింలకి హిందువులకి ఎక్కడ పడుతుంది? వాళ్ళు చెప్పిన ముస్లింలు ధోతి ఎడం వైపు కట్టుకుంటారు, హిందువులు కుడివైపు కట్టుకుంటారు. వాళ్ళు మాట్లాడింది కాన్ఫరెన్స్లో. హిందువులు ఆవు పేడని పవిత్రంగా భావిస్తారు, మేము అసలు దానంతా ఇది వేరేది లేదని చెప్పి భావిస్తాం, మాకు వాళ్లకు ఎక్కడ పోలిక? ఇది నేను చెప్పినవి కాదు, కమ్యూనిస్టులు ఏదో ఆ బీజేపీ ఆర్ఎస్ఎస్ అన్న మాటలు కాదు. కమ్యూనిస్టు మార్క్సిస్టు పార్టీకి మొట్టమొదటి జిల్లా కార్యదర్శిగా, మాలపురం జిల్లా కార్యదర్శిగా పనిచేసిన Paloli Mohammed Kutty చెప్పినటువంటి మాటలు. కాబట్టి ఆయన చెప్పింది ఏంటంటే, Pakistan తయారు కావటంలో, Pakistan ఏర్పడాలనే దాంట్లో ముస్లిం లీగు ఖచ్చితంగా మల పర్టికులర్గా మలప్పురం ముస్లిం లీగ్ మాత్రం పూర్తిగా Pakistan కావాలని కోరుకుందనేది. ఈ నేపథ్యం ఏంటంటే ఒకసారి చెప్తాను. మహారాష్ట్రలో ఎమ్మెల్యేగా ఎలక్ట్ అయ్యాడు నితీష్ రాణే, నారాయణ రాణే కొడుకు. ఇతను రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీకి దిక్కు లేక కేరళ మినీ పాకిస్తాన్లోకి వెళ్ళి పోటీ చేసి గెలిచారని చెప్పి చెప్పాడు. అది పెద్ద దుమారాన్ని రేపింది. కేరళ చీఫ్ మినిస్టర్ విజయన్ కూడా విమర్శించాడు.
ఇది నేను ఖండిస్తున్నాను, ఇది చాలా తప్పు, అసలు బీజేపీ వాళ్ళు ఇటువంటివి మాట్లాడతారని చెప్పాడు. మరి వాళ్ళు మాట్లాడింది ఎవరు? వాళ్ళ జిల్లా కార్యదర్శిగా పనిచేసిన వ్యక్తి, ఇప్పటికి కూడా సిపిఎంలో ఉన్న వ్యక్తి. మరి ఏమనుకోవాలి వీటిని? ఈ Paloli Mohammed Kutty వ్యాఖ్యల్ని ఎలా చూడాలి? దీనికి ఏమైనా ఆధారాలు ఉన్నాయా? ఆయన చెప్పిన దానికి కేవలం వాళ్ళ స్టేట్మెంట్స్ అయినా ఇంకేదైనా ఆధారాలు ఉన్నాయా? దాంట్లో మాట్లాడిన నాయకులు కేఎం సిటి సాహిబ్, సత్తార్ సేట్ మాట్లాడిన ఏనా మాటలు, ఇంకేదైనా ఆధారాలు ఉన్నాయని నేను దీన్ని ప్రోబ్ చేస్తే ఆసక్తికర గణాంకాలు బయటకు వస్తున్నాయి. ఆసక్తికర గణాంకాలు జాగ్రత్తగా వినండి, ఇది చాలా ఇంపార్టెంట్. విభజనకు ముందు జరిగినటువంటి పంతొమ్మిది వందల నలభై ఆరు ఎన్నికలు, దాంట్లో నుంచే ఆ అసెంబ్లీల నుంచే కాన్స్టిట్యూంట్ అసెంబ్లీ కూడా ఫామ్ అయింది. ఈ పంతొమ్మిది వందల నలభై ఆరు ఎన్నికలు, ఎందుకంటే బ్రిటిష్ వాడు మొదటి నుంచి కూడా ఎన్నికలు పెడతానని చెప్పిన కాడ నుంచి అది లిమిటెడ్ ఎలక్షన్స్ అనుకోండి, ట్వంటీ పర్సెంట్స్కే ఓటు ఉండేవి, అడల్ట్ ఫ్రాంచైజ్ లేదు అప్పుడు. అయితే వాళ్ళకు కూడా సపరేట్గా విభజించాడు. ముస్లింలకి సపరేట్ నియోజకవర్గాలు ఉండేవి, అందుట్లో ముస్లింలే ఓటేయాలి, మిగతా వాళ్ళు ఓటేయని ప్రత్యేక నియోజకవర్గాలు ఉండేవి. అటువంటి మొత్తం దేశంలో నాలుగు వందల తొంభై రెండు నియోజకవర్గాలు ఉన్నాయి. పంతొమ్మిది వందల నలభై ఆరు ఎన్నికల్లో నాలుగు వందల తొంభై రెండుకి నాలుగు వందల ఇరవై తొమ్మిది ముస్లిం లీగ్ గెలిచింది. ఏ స్లోగన్తో గెలిచింది ముస్లిం లీగు? Pakistan కావాలి, Pakistan ఒక్కటే పరిష్కార మార్గం అని చెప్పి ముస్లిం లీగ్ చెప్పి ఎన్నికల బరిలోకి దిగితే almost ninety percent, eighty five percent అనుకోండి దేశం మొత్తం మీద, ఫోర్ నైంటీ టూకి four twenty nine Muslim League అభ్యర్థులకి ముస్లింలు ఓటేశారు. ఇదండి. అంటే అంతవరకు నేను ఆగట్లేదు, అసలు పాయింట్లోకి వద్దాం. మరి ఈయన చెప్పింది ప్రూవ్ చేయాలి కదా, కేరళలో ఏం జరిగిందో కావాలి కదా. కేరళ అప్పటికి, కేరళ అంటే కొచ్చిన్ ట్రావెన్కూర్ కాదు, కొచ్చిన్ ట్రావెన్కూర్ దక్షిణాన కొచ్చిన్ దగ్గర నుంచి దిగువనంతా సంస్థానం కింద ఉంది. ట్రా కొచ్చిన్ ట్రావెన్కూర్ సంస్థానం కింద, అక్కడ ఎన్నికలు ఉండవు, అది సంస్థానం కాబట్టి. బ్రిటిష్ ప్రావిన్స్ మద్రాస్ ప్రావిన్స్లో ఆంధ్ర ఎట్లా భాగమో ఈ మలబార్ ప్రావిన్స్ కూడా, మలబారు ఏరియాస్ కూడా భాగం. మలబార్ అంటే ఎక్కడి నుంచి వస్తాయి? కోయంబత్తూరు తర్వాత మొదలై పాల్ఘాట్, ఇప్పుడు మనం పాలక్కాడ్ అంటున్నాం, పాల్ఘాట్, పాల్ఘాట్ నుంచి అటు క్యాననూరు దాకా, కాసర్గోడ్ I think అప్పుడు కర్ణాటకలోనే ఉండేది, మైసూరులోనే ఉండేది, ఇది అక్కడ దాకా ఉండేది, ఇదంతా కూడా కేరళ. ఈ మలబారు ప్రాంతంలో ఎన్నికలు జరిగినాయి. ఈ మలబారు ఎన్నిక ప్రాంతంలో జరిగిన ఎన్నికలు ఈ దేశవ్యాప్తంగా పంతొమ్మిది వందల నలభై ఆరు జరిగిన ఎన్నికల్లో కేరళలో ఇరవై నియోజకవర్గాలు ఉన్నాయి. ఇక్కడ ఈ మలబార్ ప్రాంతంలో మాలప్పురం కూడా దాంట్లో భాగమే, అది కూడా మద్రాస్ ప్రావిన్స్లో భాగమే. ఇరవై నియోజకవర్గాలు ఉండేవి మొత్తం. ఈ ఇరవైలో విశేషం ఏంటంటే యాభై శాతం ముస్లింలకు రిజర్వ్డ్, యాభై శాతం పది పది సీట్లు ముస్లింలకు రిజర్వ్డ్. అవి ఏంటో కూడా చెప్తాను, మీకు ఆశ్చర్యపోతాను నేను, ఎందుకంటే ఎవిడెన్స్ కావాలి దీనికి. మాలప్పురం రూరల్ మూడు నియోజకవర్గాలు రిజర్వ్డ్, చిరక్కల్ రూరల్ రెండు నియోజకవర్గాలు రిజర్వ్డ్, క్యాలికట్ రూరల్ ఒకటి, పాల్ఘాట్ రూరల్ రెండు నియోజకవర్గాలు, తర్వాత Calicut cum Cannanore Tellicherry towns urban ఒకటి, మొత్తం కలిపి పది అండి ఇవి. ఈ పది నియోజకవర్గాల్లో ముస్లింలు ఎవరికి ఓటేశారు, ఇది చాలా ఇంపార్టెంట్. ఈ పది నియోజకవర్గాలు పదికి పది ముస్లిం లీగ్ ఓటేశారు. ఏదైతే Pakistan కావాలని ఎన్నికల బరిలోకి దిగిన ముస్లిం లీగ్కి కేరళలోని పది నియోజకవర్గాలకి పది నియోజకవర్గాల్ని గెలిపించుకున్నారు ముస్లిం లీగ్ని అత్యధిక మెజారిటీతోటి. నిజం చెప్పాలంటే మద్రాసు ప్రావిన్స్లో ఇరవై ఎనిమిది నియోజకవర్గాలు రిజర్వ్ నియోజకవర్గాలు ఉన్నాయి ముస్లింలకి, ఇరవై ఎనిమిది వాళ్ళే గెలిచారండి. అందరూ అంటారు దక్షిణాది ఉత్తరాది వాళ్ళు వెళ్ళారు Pakistan లోకి, మేము వెళ్ళలేదని. కానీ Pakistan కావాలని కోరుకున్నది దక్షిణాది ముస్లిం రిజర్వ్ నియోజకవర్గాలు అన్నీ కోరుకున్నాయి, మలప్పురం ఎక్కువగా కోరుకుంది. అదే ఆ Paloli Mohammed Kutty చెప్పింది కాబట్టి ఆయన ఆధారాలతోనే మాట్లాడాడు. ఇప్పుడు నేను అడుగుతున్నాను, ఎవరిది కరెక్ట్? Paloli Mohammed Kutty చెప్పింది కరెక్టా, లేక పినరాయి విజయన్ చెప్పింది కరెక్టా, లేదంటే కాంగ్రెస్ మాట్లాడుతుంది కరెక్టా? నితీష్ రాణే కాంగ్రెస్ని విమర్శించాడు మిని పాకిస్తాన్ అని. ఎందుకన్నాడు? వాళ్ళు దేశభక్తియుత రాజకీయాల్లో ఎప్పుడూ లేరు. వాళ్ళు ఎప్పుడూ కూడా వాళ్ళు మినీ నలభై ఆరు ఎన్నికల్లో పూర్తిగా Pakistan కి మద్దతు ఇచ్చినటువంటి ముస్లిమ్స్ వాళ్ళు. మీకు అందరూ తెలుసు. మీకు గాంధీ ఆ పంతొమ్మిది వందల ఇరవై చిల్లరలో జరిగినటువంటి మోప్లా తిరుగుబాటు అప్పుడు కూడా ఎలా జరిగినాయి, ఎంత కమ్యూనల్ క్లాషెస్ కూడా తెలుసు. సో వాళ్ళని గురించి అక్కడికెళ్ళి పోటీ చేసినటువంటి రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ మరి సేఫ్ సీట్ ఎక్కడ ఎంచుకున్నారు? మొట్టమొదటి రాహుల్ గాంధీ పోటీ చేసినప్పుడు అన్ని గ్రీన్ ఫ్లాగ్సే. తర్వాత తర్వాత భయపడిపోయి వాళ్ళని రిక్వెస్ట్ చేసుకొని గ్రీన్ ఫ్లాగ్స్ పెట్టొద్దంటే పెట్టట్లేదన్నమాట. కాబట్టి ఇవాళ ఎవరు మాట్లాడినా కేరళ ముస్లిం లీగు Pakistan కావాలని కోరుకున్న మాట వాస్తవం.
అది కాంగ్రెస్ అయినా సిపిఎం విజయనైనా కప్పిపుచ్చాలన్నా కప్పిపుచ్చలేని నిజం. గణాంకాలు, ఆధారాలు ఇదే చెప్తా ఉన్నాయి. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.